Hi friends, good afternoon. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? Welcome back to my channel. Please video చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎక్కడ అని అనుకుంటున్నారా? శ్రీశైలం రూట్ అండి, చూసేయండి. ఎండ్ వరకు లేదని మామూలుగా టెంపుల్ ఏం లేదని రూట్ మ్యాపే చూసేయండి. ఇక్కడ డ్యామ్ అండి, శ్రీశైలం డ్యామ్ చూసారా? అక్కడ ఇంకా వాటర్ రావట్లేదు అక్కడ, మరి ఎందుకో తెలియదు, మేబీ వాటర్ అయితే రావట్లేదు అక్కడ. చూడండి వెహికల్స్ అన్నీ ఎలా పెట్టారో. ఇక్కడ అన్నీ పార్కింగ్ చేస్తారంట వెహికల్స్, చూసేయండి. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఛానల్ ఉంటే మా వీడియోకి కామెంట్ పెట్టండి, రిటర్న్ చేస్తాను, ఓకేనా? చూద్దాం. ఇలాంటి లాంగ్ వీడియోస్ మామూలుగా ఎలా మనం స్పీక్అవుట్ చేస్తామో అలాగే మాట్లాడి పెట్టేస్తున్నాను వాయిస్ ఓవర్ అంతే. వెహికల్స్ అన్నీ ఇక్కడ పార్క్ చేస్తారంట, చూసేయండి. ఇంకా తిన్నారా? ఎలా ఉన్నారు అందరూ? వీడియోని లాస్ట్ వరకు చూసారని అనుకుంటున్నా. Thank you, bye bye. Like, share and subscribe.